So let's have uh, the official inauguration of our
గారి ఆధ్వర్యంలో జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్కి విచ్చేసిన పిల్లలకి, గర్ల్స్, బాయ్స్ మరియు జూనియర్ కాలేజ్ స్టాఫ్ మేడంకి అందరికీ పేరు పేరున హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మీరందరూ స్టడీలో ప్లస్ క్రికెట్, ఎవరికి ఏ క్రీడ అయితే ఇష్టం ఉందో దాంట్లో రాణించాలని కోరుకుంటూ, జూనియర్ కాలేజ్కి, పేరెంట్స్కి, టీచర్స్కి మంచి పేరు, మంచి భవిష్యత్, ప్రతి ఒక్కటి ఏదైతే ఇష్టపడి పనిచేయాలని ఆ, భగవంతుని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి ప్రతి సంవత్సరం మమ్మల్ని ప్రతి ఈవెంట్కి గుర్తు పెట్టుకుని పిలుస్తున్న మధుకర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సార్ జూనియర్ కాలేజ్ ఇంకొకటి కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన స్టాఫ్కి, ప్రిన్సిపల్ గారికి, స్టూడెంట్స్కి thank you, thank you very much. అలాగే అందరికీ advance happy new year. Thank you.